పరిశుద్ధ గ్రంథాన్నంతా చదివి నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నటువంటి మాట తన్ను ఎంతగానో వేధించి ఆయన కూడా ఒకప్పుడు ఏమన్నాడంటే, నేను యేసుక్రీస్తుని చూచినట్లయితే, యేసుక్రీస్తుని ముఖాముఖిగా దర్శించినట్లయితే నేనేం చేస్తానో తెలుసా? నా హృదయాన్ని కోసి ఆ హృదయాన్నిలో ఉన్నటువంటి రక్తాన్ని చీచి యేసుక్రీస్తు యొక్క పాదాల దగ్గర సమర్పిస్తాను అన్నాడు. ఎందుకు అంటే యేసుక్రీస్తు లాంటి మాటలు ఈ ప్రపంచంలో ఎవ్వరు చెప్పలేదండి. హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. సిలువలో యేసుక్రీస్తు పలికిన ఏడు విలువైనటువంటి మాటలు ఈ ప్రపంచంలో అనేక మందిని ఇప్పటికీ మారుస్తూ ఉందండి. అలాగే యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు కూడా ఎవ్వరు చేయలేరండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, పుట్టు గుడ్డి వాళ్ళను యేసుక్రీస్తు బాగు చేశాడు. యేసుక్రీస్తు నీళ్లను ద్రాక్షారసంగా చేశాడు. చనిపోయినటువంటి వారిని సహితం పేరు పెట్టి పిలిచినప్పుడు చనిపోయినటువంటి వారు సహితం లేచారు. సముద్రం మీద నడిచాడు. కుష్ఠరోగాన్ని బాగు చేశాడు. కుష్ఠరోగానికి మందు లేదండి. ఏదో పై పైన మెయింటైన్ చేయొచ్చేమో కానీ కుష్ఠరోగానికి పూర్తి మందు లేదు. ఈ అసాధ్యమైనటువంటి కార్యములను యేసుక్రీస్తు మానవుల కొరకు చేసి చూపించాడండి. హల్లెలూయా చెప్తారా? అలాగే యేసుక్రీస్తు మరణించినట్లుగా ఈ భూమి మీద ఎవరు మరణించలేదు. ఈ భూమి మీద ఎందరో మరణించుంటారు, ఈ భూమి మీద ఎందరో జీవించుంటారు. కానీ నా సహోదరి నా సహోదరులారా, యేసుక్రీస్తు మానవులని ప్రేమించి ఆ నశించిపోతున్నటువంటి మానవుల కొరకై బలి యాగముగా ఈ భూలోకానికి వచ్చి ఆయన మరణించినట్లుగా ఈ భూమి మీద ఎవరు మరణించలేదు. కొరడా దెబ్బలు తిన్నాడు, ముఖాన ఉమ్మి వేయబడ్డాడు, ఆయన శరీరం అంతా రక్తంగా కారింది, ప్రక్కలో బల్లెముతో పొడవబడ్డాడు, తల మీద శిరస్సు కిరీటం పెట్టబడ్డాడు, ముండ్లతో ఆయన కిరీటం పెట్టబడి అవమానాలు నిందలు పొందాడు. పదిహేడు గంటలు ఆకాశమునకు భూమికి మధ్య శిలువ మీద ప్రభు ఏలాడు వేలాడాడు. యేసుక్రీస్తు మరణము పొందినట్లుగా ఈ భూమి మీద ఏ మనుష్యుడు ఎన్నడూ మరణము పొందలేదు. అలాగే ప్రియులారా, యేసుక్రీస్తు సజీవుడుగా తాను చెప్పినట్లుగా మూడవ దినమున లేచినట్లుగా ఈ భూమి మీద ఎవరూ లేవలేదండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. ఎవరు దేవుడు అంటే చచ్చిపోయేవాడు కాదండి. ఈ రోజుల్లో చాలా మంది ఏమంటున్నారంటే మేమే అవతార పురుషులు అంటున్నారు, మేమే దేవుళ్ళు అంటున్నారు, మనుషులే దేవుళ్ళు అంటున్నారు. కానీ కొంతకాలానికి షుగర్ వచ్చి చచ్చిపోతారు, కిడ్నీ ప్రాబ్లం వచ్చి చచ్చిపోతారు, హార్ట్ ప్రాబ్లం వచ్చి చచ్చిపోతారు. చచ్చిపోయిన వాడు ఎలాగ దేవుడు అవుతాడు? మరణమును గెలిచి తిరిగి లేచినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు. ఆయన యేసుక్రీస్తు వలె తాను చెప్పినట్లుగా మూడవ దినమున లేచిన యేసుక్రీస్తు లాంటి దేవుడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరండి. ఆ ప్రభువు నశించిపోతున్నటువంటి మానవాళి కొరకై ఈ లోకానికి వచ్చాడు. వచ్చినటువంటి ప్రభువు మూడున్నర సంవత్సరం అంటే నలభై నెలలు ఆయన దేవుని యొక్క పరిచర్య చేశాడు. చేసి తాను పరమునకు వెళ్ళవలసినటువంటి గడియ వచ్చినప్పుడు ఆయన యెరూషలేముకు వచ్చాడు. యెరూషలేముకు వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలుసు, ఆయన గెత్సెమనే తోటలో ఆయన్ని బంధించారు. ఆ తర్వాత తీసుకువెళ్ళారు, కొరడాలతో కొట్టారు. ఇప్పుడు చదువుకున్న లేఖనంలో మనం చూస్తున్నాం, పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో లూకా సువార్త, సారీ యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ ముండ్ల కిరీటమును ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై, ఆ చాలు. యేసుక్రీస్తు ఆయన్ను కొరడాతో కొట్టడానికి అప్పగించినప్పుడు ఆనాటి రోమా సైనికులు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో కొట్టారు. అంత మాత్రాన కాకుండా పిడిగుద్దులతో గుద్దారు అని బైబిల్లో రాయబడి ఉంది. ముఖం మీద ఉమ్మి వేశారు, తల మీద ముండ్ల కిరీటాన్ని పెట్టారు. ఎలాంటి ముండ్ల కిరీటం అని అంటే ప్రియులారా, సిరియా దేశంలోనే చాలా పొడుగైనటువంటి ముండ్లంట. జిజిపస్ స్పైనా క్రిస్టి అన్నటువంటి ప్రసిద్ధిగాంచిన క్రూరముతో చాలా షార్ప్గా ఉన్నటువంటి ఆ ముండ్ల కిరీటమును సిరియా నుండి తీసుకొచ్చి యేసుక్రీస్తుకు అల్లి ఆయన తల మీద పెట్టి, ప్రియులారా, మత్తయి సువార్తలో మనం చూస్తాం, ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై వచనంలో చదవకండి, ఆ రెల్లుతో ఆ ముండ్ల కిరీటం యేసయ్య తల మీద కొట్టారు అని రాయబడి ఉంది. ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసి దానితో ఆయనను తల మీద కొట్టిరి. చాలునండి. ఇప్పుడు ముండ్ల కిరీటాన్ని పెట్టినంత మాత్రాన కాకుండా యేసుక్రీస్తు తల మీద ఆ రెల్లుతో కొట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వేదనను అనుభవించాడు, బాధను అనుభవించాడు. విషపూరితమైనటువంటి ఆ ముండ్ల కిరీటాన్ని ప్రభువు నీ కొరకు నా కొరకు ఆయన వాటిని భరించాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో లేవీకాండంలో పదహారవ అధ్యాయంలో ధర్మశాస్త్రంలో ఇలాగ రాయబడి ఉంది. ఏంటంటే, పాప పరిహార్థ బలిగా ఎవరైనా చెల్లించాలి, ప్రజల యొక్క పాపం పోవాలి అని అంటే ఆనాడు దేవుడు అహరోనులతో మోషేతో ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఏమన్నాడంటే, ఇదిగో మీరు వెళ్ళి మేకను తీసుకుని వచ్చి, చదవండి ఆ మాట, పదహారవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటవ వచనంలో. అది సాక్షాత్తుగా యేసుక్రీస్తు యొక్క జీవితంలో నెరవేరినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తాం. అతడు పరిశుద్ధ స్థలమునకును ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును ప్రాయశ్చిత్తం చేసి ఆ ఆ సజీవమైన మేకను దగ్గరగా తీసుకొని వచ్చి, అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులుంచి ఇశ్రాయేలీయుల పాపములన్నీయు, అనగా వారి దోషములన్నీయు వారి అతిక్రమములన్నీయు దాని మీద ఒప్పుకొని ఆ మేకల మేక తల మీద వాటిని మోపి. ఇప్పుడు ఏం చేయాలి యాజకుడు? ప్రజల యొక్క పాపం, ప్రజలు చేసినటువంటి అతిక్రమము యావత్తు పోవాలి అని అంటే ఆనాడు ఏం చేశారంటే ప్రియులారా,